Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఇంకా బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుకు మళ్ళీ ఒక ఎపిసోడ్తో వచ్చేసానండి. సో ఫ్యాబ్రిక్స్ చెప్తాను, వినకుండా ఎవరు ఆర్డర్ ప్లేస్ చేయొద్దు. చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉండొచ్చు, మిస్టేక్స్ ఉంటే కనుక చెకింగ్ చేసి డిస్పాచ్ చేస్తాము. అండ్ రావడానికి 6 to 8 working days పడుతుంది. Single sari shipping charge 65 rupees అండి, 60 రూపీస్ కాదు, ఓకేనా? పోస్టల్ నుంచి పంపిస్తాము. డీటెయిల్స్ విని ఆర్డర్ ప్లేస్ చేయండి. ఫ్యాబ్రిక్ చాలా బాగా వచ్చింది, ఫస్ట్ పాయింట్. అయితే ఇదేం ఫ్యాబ్రిక్? ఇది లైట్ సాఫ్ట్ జూట్ లెనిన్ లాగా ఉందండి, అట్లా అని హార్డ్గా లేదు. ఎంత బాగుందంటే you can sense this fabric. అయితే శారీస్లో ఒక చిన్న డిజైన్ చూపిస్తాను. ఇదంతా మీరు చాలామంది ఏమనుకుంటారంటే మిస్టేక్ లాగా కనిపిస్తుంది కదా, మీరు చూడొచ్చు. ఎందుకు ఇంత దగ్గర నుంచి ఒక 1 మినిట్ లేట్ అయినా పర్వాలేదు, నా ఇంటెన్షన్ మీకు అర్థం కావాలి, శారీ ఫ్యాబ్రిక్ మీకు అర్థం కావాలి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ ఇది మిస్టేక్ అనుకుంటారు. అయితే ఇది శారీ తరోగా ఎందుకుంది అంటే ఇది బ్యాక్గ్రౌండ్ డిజైన్ అనమాట. ఇప్పుడు ఒక దగ్గర ఉందంటే అనుకోవచ్చు, ఇదంతా కూడా సెల్ఫ్ డిజైన్ లాగా వాడు ఇచ్చాడు. సో ఇది ప్యాటర్న్ ఆఫ్ the sari. కానీ మీకు దగ్గర నుండి తెలియకపోతే డ్యామేజ్ అనుకుంటారు. సో ఇది విషయం అన్నమాట. ఇది సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, మీరు చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తుందా? ఇది ఇలా శారీ అన్నిటికీ ఇలాగే ఉందండి. ఇది డిజైన్, ఓకేనా? అండ్ లైట్ జూట్ లెనిన్ అనమాట. జూట్ లెనిన్ అనేటప్పటికి హార్డ్గా లేదు, and at the same time మరీ సాఫ్ట్గా అతుక్కుపోదు. సో డే అంతా క్యారీ చేయొచ్చు. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. సో మంచి ప్రైస్లో ఇస్తాను, only for the price of 715, 715 shipping charges ఉంటాయి. కావాలి అన్న వాళ్ళు తీసుకోండి. కలర్స్ పెడుతున్నాను, చూసేయండి. నెక్స్ట్ వన్ పెట్టి ఇక్కడ పక్కకు పెట్టు. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ బాగున్నాయి, చూస్తున్నారు కదా. ఇది మళ్ళీ మిస్టేక్ అనుకోవద్దు, ఇప్పుడు ఒకసారి కంటే మిస్టేక్, కానీ ఇది డిజైన్ అండి. సో ఇవన్నీ కాస్ట్లీ ప్రింట్స్ అనమాట, ఈజీగా మీకు మంచి ప్రైస్లోనే వస్తాయి. అయితే నాకు మార్నింగ్ ఒక వీడియో పెట్టాను కదా నేను, ఏంటి మైసూర్ క్రేప్ సిల్క్ శారీస్ ఒక ఆవిడ నాకు పెట్టి వేరే వాళ్ళ దగ్గర ఇంత ప్రైస్ ఉంది, మీరు ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నారు, దానికి కూడా నేను ఆన్సర్ చెప్తాను. వేరే వాళ్ళ దగ్గర కలర్ చార్ట్ చూడండి, నా దగ్గర కలర్ చార్ట్ చూడండి. సెలక్షన్కి ఇప్పుడు మీరు కనుక ఒక మంచి శారీ ఒక 100 ఎక్కువైనా పర్వాలేదు అనుకుంటే మీకు మేము ఎలా ఇస్తామో మాకు కూడా అలాగే ఇస్తారండి, ఓకేనా? సో అక్కడ వేరియేషన్ వస్తుంది. ఆవిడ పెట్టిన క్వశ్చన్కి నాకు కరెక్టే అనిపించింది, ఎందుకంటే ప్రైస్ టాలీ చేసుకొని తీసుకోమని నేనే చెప్తాను కాబట్టి ప్రైస్ వేరియేషన్ వచ్చినప్పుడు 100% మీరు నన్ను అడగొచ్చు. మరి ఎందుకు మీరు ఎక్కువ తీసుకుంటున్నారు వాళ్ళకన్నా అంటే, వాళ్ళ దగ్గర ఒకసారి మీరు కలర్ చార్ట్ చూడొచ్చు, నా దగ్గర కలర్ చార్ట్ చూడండి. కలర్ చార్ట్ సెలెక్షన్కి మాకు కూడా వెండర్స్ చార్జ్ చేస్తారండి. సో ఎక్కువ ఇస్తేనే మాకు ఎక్కువ కలర్స్ సెలెక్షన్ ఇస్తారు. సో ఇది గమనించాకే దయచేసి మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇంకొక విషయం, నా దగ్గర కన్నా ఎక్కడ తక్కువ ఉంటే అక్కడే తీసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. సేవ్ your money అనే చెప్తాను కానీ నా దగ్గర తీసుకోమని ఏం చెప్పను, ఇది గమనించండి. సో కలర్ చార్ట్ దగ్గర నాకు అక్కడ వేరియేషన్ వచ్చింది, నేను అందుకోసమే 100 రూపీస్ అట్లా ఎక్కువ పెట్టుకున్నాను. ఎందుకంటే నేను పే చేశా కదా, మరి పే చేస్తేనే కదా వాళ్ళు నాకు ఇచ్చింది.
Mysore crepe silk saris ఎవరైనా కంపేర్ చేసుకుంటే, ఎందుకంటే వేరే వాళ్ళ కలెక్షన్లో తక్కువ పెట్టారు, నేను కూడా చూశాను, అందుకోసమే చెప్తున్నాను. ఏదైనా ఓపెన్గా చెప్తాను కాబట్టి ఆ విషయమే చెప్తున్నాను. ఈ శారీస్ కూడా మీకు ఎక్కడ తక్కువ అనిపిస్తే అక్కడే తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వన్ పెట్టే పింక్ కలర్ కాంబినేషన్. ఎందుకంటే ప్రతి కలర్ చూస్ చేసేటప్పుడు ఎంత సెలెక్షన్ చేస్తానో నాకు మాత్రం తెలుస్తుందండి. ఎందుకంటే పిచ్చి కలర్లు తీసుకొని వీడియో పెట్టి ఏదో రుద్దేసేయాలన్న ఇంటెన్షన్ అసలు నాకు ఏమాత్రం లేదు. అట్లాంటి పిచ్చి స్టాక్ కూడా నేను తెప్పించుకోను. నేను ఒకటే చెప్తాను వెండర్స్కి, కొంచెం ఎక్కువైనా పర్వాలేదు నాకు సెలెక్షన్ ఇవ్వండి అనే చెప్తాను. ఎందుకంటే మంచి కలర్స్ నాకు నచ్చిన కలర్సే నేను పెట్టుకుంటాను, కానీ ఏది పడితే అది నా ఛానల్లో చూపించడం అస్సలు అంటే అస్సలు జరగదండి. సో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఇవన్నీ కూడా 715 ప్లస్ షిప్పింగ్. నా దగ్గర కన్నా 50 రూపీస్ తక్కువ ఉన్న, అట్లీస్ట్ 20 రూపీస్ తక్కువ ఎక్కడున్నా మీరు అక్కడే పర్చేస్ చేసుకోవచ్చు, నాకేం ప్రాబ్లం లేదు. సో శారీస్ అంతా కూడా వీవింగ్ బూటాస్ వచ్చాయి, బాగుంటాయి ఫ్యాబ్రిక్స్. ఓన్లీ 4 పీసెసే ఉన్నాయి. సో షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. విత్ బ్లౌజ్ ఉందండి. శాంపుల్కి ఒక బ్లౌజ్ చూపిస్తాను నేను. ఈ శారీస్ ఓపెన్ చేస్తే మీరు నమ్మరు, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అన్నిటికీ ఇలాంటి బ్లౌజ్ కాన్సెప్ట్స్ వస్తాయి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. అదే కలెక్షన్కి నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఏమేమి ఉన్నాయో కూడా నా దగ్గర మెసేజెస్ చాట్స్ ఉన్నాయండి, కమెంట్స్ పెట్టిన చాట్స్ కూడా ఉన్నాయి. సో దాన్ని కూడా చూడండి. కలెక్షన్ బాగుంది అని వెళ్ళిపోకుండా వాళ్ళ కింద కమెంట్స్, నెగిటివ్ కమెంట్స్ వేరే వాళ్ళు వేరే ఛానల్ ఏం పెడుతున్నారు అది కూడా చెక్ చేసి తీసుకోండి. డబ్బులేసి మోసపోవడం కాదు. మోసపోయిన వాళ్ళు ఏం మెసేజ్ పెట్టారో మీరు అడిగిన ఛానల్ గురించి నాకు కూడా తెలుసు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇప్పుడు ఇవి కూడా నేను ఫ్యాబ్రిక్స్ చెప్తాను, 1 సెకండ్. అయితే చీరలలో ఇలా వచ్చిందండి, ఇది మాత్రం శారీలో వచ్చిందే. ఇది యాక్చువల్గా డిజైన్, ఒకసారి మీరు చూడొచ్చు. 1 2, ఇది డిజైన్. ఇది కూడా మీకు ట్రాన్స్పరెన్సీ రేట్ చూపిస్తాను.
పైన ఫ్యాన్
ఇగో ఇలాగా. సో ఇలా ఉందండి. సో శారీ ఫ్యాబ్రికే ఇలా వచ్చింది. ఇది కూడా లైట్ జూట్ సిల్క్ స్టైల్లో వచ్చింది. సో బాగున్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే. మీరు చూస్తే మెత్తగా లేవు, అంటుకునేలాగా లేవు, అట్లానే హార్డ్గా లేవు. సో ఫ్యాబ్రిక్ చాలామంది అడుగుతారు, వాళ్ళ కోసం చెప్తున్నా. ప్లెయిన్ బ్లౌజ్కి ఇలా లైన్స్ వచ్చిందండి. ప్రింట్స్ అయితే సూపర్ ఉన్నాయి, బాగుంది ప్రింట్స్ పెడుతున్నా చూడండి. సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. వందలు వందలు ఎక్కువ వాళ్ళు తీసుకునే వాళ్ళ దగ్గర అడగరు, కానీ ఒక 100 ఎక్కువ పెట్టుకుంటే మాత్రం ఏం అడుగుతారండి నిజంగా. ఆ దండుకునే వాళ్ళకే మీరు ఇవ్వడానికి రెడీగా ఉంటారని నాకు అర్థమైంది. సెలెక్షన్ వద్దు, ఏది పడితే అది చూపించే వాళ్ళ దగ్గర ఏదైనా తీసుకుంటారు కదా. సరే కానివ్వండి. ఇంకొక కలర్ కాంబినేషన్ పింక్ కలర్ పెడుతున్నాను, బాందిని డిజైన్. ఇంకొక బ్యూటిఫుల్ బ్లూ కలర్, ఇంకొక బ్యూటిఫుల్ శారీ. కలర్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి. ఏ శారీ కావాలంటే అది పిక్ చేసుకోవచ్చు. నేను చెప్పినట్టు ఈ శారీకి ఇలాగే ఉంటుందండి. మళ్ళీ మేడం ఇలా వచ్చింది అలా వచ్చింది అని అనకండి ప్లీజ్. మళ్ళీ రిటర్న్ ఎక్స్చేంజ్ ఇవ్వను, ఎందుకంటే ఇగో ఇట్లా వస్తుంది శారీ. ఒక్కసారి మీరు చూడొచ్చు. ఇది డిజైన్ అండి బాబు, ఇది జరీ ఇట్లా ఉంది, ఇది డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ అని అనకండి. ఇన్నిసార్లు చెప్పినాక కూడా అనేవాళ్ళు ఉంటారు. మొన్న ఒక ఆవిడ లైవ్లో స్వరోస్కి స్టోన్ శారీ అని ఓపెన్ చేసి దగ్గరికి ఇట్లా పెట్టి చూపిస్తే, ఇవాళ తీసుకున్నాక మేడం ఇది కుచ్చుకుంటుంది నాకు వద్దు రిటర్న్ పెడతా అంటుంది. మరి నేను చూపించడంలో అర్థం ఏముంది అంటా నేను. సో చూడకుండా తీసుకొని కుచ్చుకుంటుంది అట్లా కాకుండా ఇగో ఇది కూడా చూడండి, శారీలో డిజైన్ అండి. నెక్స్ట్ కలర్ పెట్టి Ash colour. ఇవన్నీ అఫీషియల్ శారీస్. సో చాలా బాగుంటాయి, బొటిక్ స్టైల్ ఐటమ్. ఇది డిజైన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చూడకుండా ఎవరు తీసుకోవద్దు. ఏదో ఇచ్చేసి డబ్బులు తీసుకునే అట్లా వద్దండి నాకు, సరేనా? ఒక శారీ గురించి ఒక 10 నిమిషాలు లేట్ అయినా పర్వాలేదని ఇంతలాగా అరుస్తూ ఉంటా, మళ్ళీ తీసుకున్నాక బ్లేమ్ చేస్తారు. ఒక్కరు చాలు, 100లో ఒక్కటి వస్తుంది చూసారా, 99 పెట్టినవి అన్నీ పోతాయి అన్నమాట ఎక్కడికో, అట్లా మాట్లాడతారు వాళ్ళు. ఈ కలర్ కూడా బాగుంది. సో ఇవన్నీ మంచి పేస్టల్ కలర్స్. ఇంత beautiful sarees, budget friendly price, only for the price of 650 shipping ఉంటుంది. 650 షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్. ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్ చూపిస్తున్నాను. టెంపుల్ బార్డర్ వస్తుంది ఇట్లాగా, మధ్యలో డాట్స్ వస్తుంది. సో లైట్ చార్ట్కి డార్క్ చార్ట్ అనమాట. శాంపుల్కి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను, తర్వాత కలర్స్ పెడతాను. ఇలా వస్తుందండి శారీ డిజైన్, ఓకేనా? అండ్ ఇలాగ రిచ్, ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. శారీ అయితే సూపర్గా ఉంటుంది. అంటే స్కర్ట్ బార్డర్ స్టైల్లో వస్తుంది మీకు. రిచ్ పళ్ళు అనమాట. పళ్ళు అంతా కూడా ఫ్లోరల్ వస్తుంది. ఇందులో కలర్స్ పెడుతున్నానండి, చూసేయండి. సో కలర్స్ అయితే బాగున్నాయి, ఏ కలర్కి ఆ కలరే మంచిగా ఉన్నాయండి. సో అన్ని ఇంగ్లీష్ కలర్స్. డిజైన్ అయితే కొత్త డిజైన్ అండి, ఇది కూడా బాగుంది. సో బ్యూటిఫుల్ వీట్ కలర్కి గ్రీన్, తర్వాత ఇంకొక బ్యూటిఫుల్ సీ కలర్కి బ్లూ ఇక్కడ పెట్టేసి, సో ఇదన్నమాట. ఇంకొకటి మంచి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్. కలర్స్ అన్నీ బాగున్నాయండి. ఇటు పెట్టు, ఇటే పెట్టు కాశీ. ఇప్పుడు కిందకి పెట్టు, ఇప్పుడు కిందికి పెట్టు, కిందికి జరుపు. ఓకే, ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో మీకు ఏ కలర్ కావాలో చూసుకోండి ఫ్రెండ్స్, చూసుకొని స్క్రీన్ షాట్స్ తీసుకోండి. వన్ బ్లాక్ వచ్చింది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పీచ్కి పర్పుల్, అద్రిపోయినాయి కలర్స్ అన్నీ. ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్ షేడ్. ఇవ్వండి కలర్స్. 715 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. లైట్ వెయిట్, సింపుల్గా నీట్గా కనిపిస్తారు. సో మంచి మెయింటెనెన్స్ ఫ్రీ, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. కాకపోతే లైట్ జూట్స్, సాఫ్ట్గా ఉంటుంది. సో డే త్రూ క్యారీ చేయడానికి బాగుంటుంది. సేమ్ ఇందులోనే మళ్ళీ ఇంకొన్ని డిజైన్స్ చూపిస్తున్నానండి. 650లోనే వస్తుంది పోచంపల్లి డిజైన్. ఇంకొక బ్యూటిఫుల్ కలర్. మీకు ఏ కలర్ కావాలో చూసుకోండి. బ్లౌజ్ కాన్సెప్ట్ చూపించలేదు కదా, ఇలా వస్తుంది. డార్క్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్, అంటే ఈ కలర్ ఏదైతే ఉందో దాంతోనే బ్లౌజ్. కిందంతా జరీ వీవింగ్ వస్తుంది. కలర్స్ పెడుతున్నాను చూడండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఆఫ్ చేసుకోండి. ఇక్కడ పెట్టు. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అన్ని pastel colours. So dark colours, light colours అన్నీ కలిపి ఉన్నాయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్, ఇది ఇంకొక గ్రీన్. సో గ్రీన్లోనే మనకి ఫ్లవర్లో కలర్ మారింది, అంతే తేడా, మిగిలిందంతా same to same. So 650 shipping ఉంటుంది. సో ఇది కూడా సేమ్ అండి, లైట్ జూట్స్లోనే చూపిస్తున్నాను. ప్రింట్ మారింది, కాకపోతే నాకు అంత లుక్ అనిపించలేదు, అందుకోసమే నేను ఇంకా కాస్ట్ టు కాస్ట్ కన్నా కూడా తగ్గించే ఇస్తున్నాను. ఇది ఇంకొక కలర్. నెక్స్ట్ పెట్టేమా, తొందర తొందర పెట్టే. 650. ఇంకొకటి పీచ్ కలర్లో వచ్చింది, గ్యాప్ బార్డర్లో ఉంది. ఇంకొక కలర్ కాంబినేషన్.
ఇంకొక కలర్ కాంబినేషన్ అండ్ ఇంకొకటి బ్లూ. సో సింగిల్స్ ఉన్నాయి, 550 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. సేమ్ సో పల్చగా ఉన్నది అట్లా ఇట్లా కాదండి, fabric itself is like that. మా ఇంట్లో తయారు కాలేదు, అర్థం కాని వాళ్ళ కోసం చెప్తున్నా, తీసుకొని మళ్ళీ తిడతారు. సో బెటర్ చూసి తీసుకోవాలని నా ఒపీనియన్. నెక్స్ట్ ఇంకొన్ని వెరైటీ ఉన్నాయండి, ఇవి చూపిస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇట్లా షైనింగ్తో ఉంది. సో ఇలా అనమాట, ఒక టిష్యూ, సాఫ్ట్ టిష్యూ ఉంటే ఎట్లా ఉంటుందో అట్లా ఉందన్నమాట. దీనికి బ్లౌజ్ ఉండదు, చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉండొచ్చు. ఇది మాత్రం ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇగో ఇలాగా, ఓకేనా, ఇలా ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మనకి రెయిన్బో జరీ లైన్స్ వచ్చింది. 385. బ్లౌజెస్ ఉండవండి, బ్లౌజెస్ పేర్ చేసుకోవాలి. సో ఇది కూడా అంతే. సో సింపుల్గా అట్లా దీని మీద ఏమైనా బ్లౌజ్ ఉంటే పేర్ చేసుకోవచ్చు, బాగుంటుంది అఫీషియల్గా అట్లా కట్టుకోవడానికి, బడ్జెట్ ఫ్రెండ్లీ. మళ్ళీ ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, ఓకేనా, ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇంకొక సీ కలర్ కాంబినేషన్ 385. సో ఇలా వచ్చింది. మీరు ఫ్యాబ్రిక్ లాగైనా వాడుకోవచ్చు, శారీ పర్పస్ అయినా వాడుకోవచ్చు. 5.5 మీటర్స్ ఉంటుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లూ కలర్ కాంబినేషన్. ఏది కావాలంటే ఆ స్క్రీన్ షాట్స్ తీయండి. బ్లౌజెస్ ఏమైనా ఉంటే పేర్ చేసుకుంటే అట్లా డైలీ వేర్కి సింపుల్గా బాగుంటుంది వితౌట్ బ్లౌజెస్. ఫ్రెండ్స్, జార్జెట్ ఐటెంలో Gurudev brand style of georgettes నిన్న పెట్టాం కదా, అందులో ఇది ఒక ప్రింట్ ఉందండి, 385 వితౌట్ బ్లౌజ్ వస్తుంది. చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉండొచ్చు. తర్వాత ఇది ఒక ప్రింట్ ఉంది, 385 వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్. నిన్న పెట్టిందేమో మనము ఇక్కడంతా మెరూన్ కలర్ టించ్తో వచ్చింది, ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్. సో ఇవన్నమాట జార్జెట్ ఐటమ్స్లో బాగుంటుంది without blouse. Beautiful linen pompom lace sari అండి, ఇది కూడా బాగుంటుంది. సో ఇట్లా వస్తుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఇట్లా 3D స్టైల్లో వచ్చింది అనమాట, 3 స్టెప్స్ లాగా. పాంపాం లేస్, లైట్ లెనిన్, పల్చగానే ఉంటుంది. అండ్ ఇది పళ్ళు వస్తుంది, బాగుంది. దీని మీద బ్లాక్ కలర్ బ్లౌజ్ పే చేసినా బాగుంటుంది, ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించినా కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మొన్న అయితే లైట్ వెయిట్ పట్టూస్ పెట్టినప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో రీస్టాక్ చేయమని కూడా చాలామంది నన్ను అడిగారు. ఎందుకంటే చాలామంది ఎక్కువ వెయిట్ వేసుకోవడానికి ఇష్టపడట్లేదు. ఫస్ట్ పాయింట్ నేను కూడా అగ్రీ చేస్తాను. సో ఇది తీసుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎలా వస్తుందా అని నేను వెయిట్ చేశానండి. అందరైతే మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు. మీరు చెప్పినట్టు మీడియం వెయిట్ ఉంది మేడం, ఓకే బాగుంది అన్న వాళ్ళే ఉన్నారు. కానీ వెయిట్ ఉందని నాకు ఎవరు చెప్పలేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎవ్వరు వెయిట్ వేసుకోవట్లేదండి, I can understand. So ఇది మీడియం వెయిట్ అయితే ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మీకు జరీ వీవింగ్ వస్తుంది. ఫస్ట్ పాయింట్ శారీ లాగైనా వాడుకోవచ్చు, ఫుల్ శారీ. మైనర్ మిస్ప్రింట్ ఉంటుంది అనుకోండి, కానీ మిస్టేక్స్ అయితే ఉండవు. సో సెకండ్ పాయింట్ ఏంటి అంటే, వద్దు మాకు ఇది శారీ లాగా అనుకున్నా కూడా మీకు ఇద్దరు అమ్మాయిలు ఉంటే మీకు లెహంగా అవుతుందండి. సో లెహంగా పర్పస్ అయినా తీసుకోవచ్చు, లెహంగా జాకెట్స్ తీసుకోవచ్చు. ఇట్లా మనకి బార్డర్ కలర్ పట్టు స్టైల్ బ్లౌజెస్ పేర్ చేసి వెయ్యొచ్చు. ఎందుకంటే ఒక్కొక్క లెహంగా తీసుకుంటే పెరిగే పిల్లలకి ఏమవుతుందంటే మనం తీసుకున్న కొద్దీ వాళ్ళు హైట్ పెరుగుతూ ఉంటారు, ఆల్టరేషన్ చేయించడమే సరిపోతుంది. కానీ అండ్ ఈ మధ్యకాలంలో 1-2 సార్లు వేస్తే ఎక్కువ పిల్లలు. సో మీరు లెహంగా జాకెట్స్ లాగైనా తీసుకోవచ్చు, శారీ లాగైనా వాడుకోవచ్చు. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లోనే ఇస్తున్నానండి. 535 షిప్పింగ్లో ఉంటుంది.
అండ్ కలర్డ్ ఆప్షన్స్ ఉన్నాయి, బార్డర్స్ మారుతూ ఉన్నాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయండి. సో ఇవన్నీ పెట్టేస్తున్నాను. ఎవరైనా రీసెల్లింగ్ పర్పస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీరు ఈజీగా కళ్ళు మూసుకొని 100 రూపీస్ మార్జిన్ ఎటు పోదండి. ఎందుకంటే ఇవి నేను అష్యూర్ చేయగలుగుతా, మంచి మార్జిన్ వస్తుంది. ఇంటికాడ సెల్ చేసేటప్పుడు ఇలాంటి ఐటమ్స్ చాలామంది ప్రిఫర్. అటు ఓకే, ఇంకా ఇటే. సో బార్డర్స్ మారుతూ ఉన్నాయండి. ఏ బార్డర్ కావాలో చూసుకొని కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ తీస్తే మాకు ఈజీగా ఉంటుంది. ఇట్లా కలర్ఫుల్గా రావడానికి కోసం ఇలా పెడతాం మేము. సో కోడ్ మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఈ బార్డర్ కూడా ఎంత బాగుంది తెలుసా, నిజంగా ఒక మంచి డిజైనర్ బార్డర్ అని చెప్పుకోవచ్చు. ఈ బార్డర్ కూడా అంతే బాగుంది. లాస్ట్ టైం పికాక్స్ డిజైన్కి అసలు ఫుల్ క్రేజ్ మాకైతే. ఇది ఇప్పుడు ఇంకొక బిగ్ బార్డర్ యాడ్ చేశాను, గ్రీన్కి ఇంకా పెద్ద బార్డర్, అది కూడా మనకి డబల్ పికాక్స్ వస్తాయి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, అటైతే ఇంకొన్ని పక్కకు తీసేద్దాం. సో ఇంకొక బిగ్ బార్డర్ వచ్చిందండి. సో బిగ్ బార్డర్లో మీకు డిజైన్స్ మారుతూ ఉన్నాయి. నేను ఒకటే చెప్తాను, ఇదే శారీ కావాలని కూర్చోకుండా ఏ శారీ అయినా పర్వాలేదు అనుకుంటే మీరు ఫ్యాబ్రిక్ని బడ్జెట్ ఫ్రెండ్లీలో మిస్ అవ్వకుండా ఉంటారు. సో ఇంకొక beautiful sari on sale for the price of 535, shipping charges ఉంటాయండి. ఇంకొక మంచి డిజైన్, లిటరల్గా బార్డర్ అయితే మస్తు వచ్చిందండి. సో ఇంకొన్ని శారీస్ చూద్దాం. ఇంకొక బ్యూటిఫుల్ మ్యాంగో డిజైన్ అండి. బార్డర్ కూడా మారింది, చూసుకోవచ్చు మీరు, సెల్ఫ్లోనే వచ్చింది. అండ్ నిజంగా చాలా బాగుంది. పికాక్ డిజైన్తో మనం కాంట్రాస్ట్ చూస్తున్నాము. మీకు ఏది లేదో అది చూసి తీసుకోండి ఫ్రెండ్స్, అంతే. ఇంకొక కొత్త డిజైన్ యాడ్ చేద్దాం. ఇంకొక కొత్త డిజైన్ గ్రీన్ కలర్కి ఇలా చెక్స్ స్టైల్లో వచ్చింది. అండ్ మధ్యలో పికాక్స్ బాగుంది ఇది కూడాను. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది కూడా కొంచెం వెరైటీగా వచ్చింది, అంటే మ్యాంగోస్ డిజైన్ స్టైల్లో వచ్చింది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ ఆన్ సేల్, ఇది కూడా చూడొచ్చు మీరు ఎంత బాగుందో. మంచిగా ఫుల్ వీవింగ్ వచ్చింది అనమాట. కోడ్స్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. కిందికి వేయి, కిందికి వేయి, కిందికి, ఇక్కడికి రాని, ఇక్కడికి రానిరా. ఇలా ఇంకొక డిజైన్ అనమాట. సో ఇంకొన్ని కలెక్షన్స్ చూపిస్తాను, ఇవి పక్కకు జరిపి మళ్ళీ వేస్తాను. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి. అండ్ ఇంకొక beautiful sari. Unless there is a reason నేను ఎప్పుడు శారీస్కి ఎక్కువ పెట్టనండి. సో ఇది నేను ఆ పాయింట్ క్లియర్గా చెప్పాలనుకున్నాను కాబట్టి చెప్పాను. Unless there is a reason, సెలెక్షన్లో మేము ఎక్కువ ఇస్తేనే ఇస్తారండి, లేకపోతే తెలియదు. ఒక ప్రోడక్ట్ మీ ముందుకు తీసుకురావడానికి చాలా కష్టపడితేనే వస్తుందండి. ఎందుకంటే ఛానల్స్ చాలా అయిపోయినాయి, ఎంతసేపు చెప్పండి స్కిప్ అవ్వడానికి. నా ఛానల్ కాకపోతే ఇంకా 100 ఛానళ్ళు మీకు దొరుకుతాయి. అట్లా అని కాకుండా సెలెక్షన్ కూడా ఇంపార్టెంటే. ఛానల్లో వేసే ప్రతి కలర్ ఇంపార్టెంటే, ప్రతి డిజైన్ ఇంపార్టెంటే. సో ఏది పడితే అది వేయాలనుకుంటే సబ్స్క్రైబర్స్ ఈజీగా పెరుగుతారండి. ఏముంది, ఎంతసేపట్లో లైవ్ చేయొచ్చు. కానీ అట్లా కాకుండా సెలెక్షన్ తీసుకున్నప్పుడు 1-2 సార్లు ఎక్కువ పడుతుందండి. సో మీరు నేను పెట్టిన క్రేప్ సిల్క్ శారీస్ నా కలెక్షన్ ఎస్పెషల్గా అవి నచ్చితేనే తీసుకోండి అని చెప్తాను. మరి ఇంతవరకు క్రేప్ సిల్క్ శారీస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను, చూడండి. నేను ఎందుకంత పదే పదే చెప్తున్నానంటే 3 మేజర్ కలర్స్ నేను ఎక్కువ తెప్పించుకున్నాను కాబట్టే చెప్తున్నాను. ఇవి చూసాక నేను చెప్తాను వేరియేషన్ ఎందుకు వచ్చింది అనేది. సో ఇది ఇంకొక బ్యూటిఫుల్ బార్డర్ అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ బార్డర్.
ఇది ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో ఇంకొక లాస్ట్ శారీ పెట్టేసి మనం లైవ్ క్లోజ్, వీడియో క్లోజ్ చేస్తాను. తర్వాత నేను చెప్తాను. ఇవ్వండి, ఇవి మాత్రం 535 మీడియం వెయిట్ వస్తుంది. 1 గ్రామ్ పట్టు స్టైల్లోనే ఉంటుంది ఫ్యాబ్రిక్. వేరియేషన్ ఎక్కడ వచ్చిందో చెప్తాను నేను. వీటి గురించే నేను చెప్పాలనుకున్నానండి. మార్నింగ్ ఒక ఆవిడ నాకు ఫోటో పెట్టి వేరే వాళ్ళు 899లో ఇస్తున్నారు, మరి మీరు ఎందుకు ఈ ప్రైస్లో ఇస్తున్నారు? నేను దీనికి చెప్తాను. మేజర్ కలర్స్ అంటారు వీటిని. రెడ్లు మీరు నా వీడియోలో ఎక్కువ చూడలేదు, ఎల్లోలు చూడలేదు, బ్లూలు చూడలేదు, చాలా తక్కువలో చూశారు. మేజర్ కలర్స్ అన్నీ నేను తీసుకున్నాను. These are the major colours. ఇది కూడా మేజర్ కలరే, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఇది కూడా మేజర్ కలర్. ఇప్పుడు చెప్పండి, వీటికి నేను ఎక్స్ట్రా పే చేస్తేనే నాకు ఇస్తారా వెండార్స్ సెలెక్షన్? లేకపోతే ఏది పడితే అది ఇవ్వమంటే టమాటోలు రెడ్లు గ్రీన్లు నేను కూడా పెట్టేదాన్ని. మేజర్ కలర్స్ నేను మార్నింగ్ పెట్టే వీడియోలో చాలా ఉన్నాయి. అందుకోసం మాత్రమే నాకు ఎక్కువ పడ్డప్పుడు నేను తక్కువలో 899లో ఇవ్వలేను కదండి. నేను చూశాను, వేరే వాళ్ళు నాకు పెట్టారు, 899లోనే వాళ్ళు ఇస్తున్నారు మేడం, ఈసారి మీరు ప్రైస్ పెరిగింది అన్నారు. డెఫినెట్గా నేను ఆన్సర్ ఇవ్వకుండా ఉండలేను కాబట్టి ఇస్తున్నానండి. ఇలాంటి మేజర్ కలర్సే నేను మార్నింగ్ వీడియోలో అప్లోడ్ చేశాను. సో ఈ కలర్స్కి నేను ఎక్కువ పే చేశాను కాబట్టి నాకు ఇచ్చారు, అందుకోసమే నేను ఎక్కువ తీసుకోవడం జరిగింది. మీకు 100 ఎక్కువైనా పర్వాలేదంటే ఇవి తీసుకోండి, లేకపోతే నాకేం ప్రాబ్లం లేదు, అవి ఎలా వెళ్ళాలో అలా వెళ్ళిపోతాయి. ఈ వీడియో ఎవరైనా చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Thank you so much for watching.